సో ఇందాక మా డాడీ టర్న్ అయిపోయిందండి.
రోటర్డామ్ సిటీకి వచ్చేసాను. ఇదంతా స్కై స్క్రాపర్స్.
అంటే మా మమ్మీ గురించి మా నాన్నకి ఎంత తెలుసో ఇందాక చేసాము.
మళ్ళీ నాకు ఎనిమిది ఐదుకి వస్తుంది.
ఇప్పుడు
ఏం తెలియదు, అన్నీ రాంగే, అన్నీ రాంగే.
ఇప్పుడు టైం ఏడు ముప్పై అయింది. సిటీకి వచ్చిన అని చెప్పి చాలా మంచిగా ఎక్స్ప్లోర్ చేసామన్న.
ఒక నాలుగైదు రైట్ చెప్పిండు, మిగతా అన్నీ రాంగ్.
నిజంగా మీ వల్లనే నేను హ్యాపీగా నెదర్లాండ్స్ గురించి చాలా విషయాలు తెలుసుకున్నాను.
మేము ఎక్కువ మా ఆయనతో పాటు టెంపుల్స్కి ఇష్టపడతాను, టెంపుల్స్కి పోవడానికి ఇష్టపడతాను.
Thank you, thank you. You're always welcome. Uh, so we are happy that uh, బాగా నచ్చింది and
ఇంకా నాకు ఇంకేంటిది ఫ్రూట్స్ ఏమి ఎక్కువ ఇష్టం ఉండదు,
అది కరెక్ట్గా చెప్పిండు.
చేశారు మీరు.
అంతే. ఒక రెండు మూడు wrong చెప్పిండు అంతే.
And I I I pray God that you finish
అంటే ఒక భర్త గురించి భార్యకు తెలిసినంత,
భార్య గురించి భర్తకు తెలిసినంత.
భార్య గురించి భర్త ఏంటి
సరే ఏదైతేనేం కానీ ఇప్పుడు
అంటే నాకు మా ఆయన మా ఆయన గురించి నాకు తెలిసినంత నా గురించి మా ఆయనకు తెలియదు అని అర్థం.
బీచ్ లో ఫినిష్ చేసి అన్ని ఎక్స్ప్లోర్ చేసి నా ఫ్యామిలీ దగ్గర టైం గడపాలనేది నా కోరిక కూడా.
ఇప్పుడు మా మమ్మీకి మా డాడీ గురించి ఎంత తెలుసో టెస్ట్ చేద్దాం.
శర్మ గారికి చెప్పండి.
మీ నాన్నకన్నా ఎక్కువ క్వశ్చన్ అడుగుదాం అనుకో కాలు చేతులు ఇరుగుతాయి.
Good news very soon.
అర్థమైంది? నాన్నకి ఎట్లా అడిగినా నాకు అవే అడగాలి.
సిటీ మధ్యలో కూడా చాలా క్లీన్ గా కనిపిస్తుంది.
సో ఎస్
సోనా షార్టా వీడియో
అండ్ మధ్యలో ట్రామ్ వెళ్ళటం ఇంకా బాగుంది. కొలోన్ రైల్వే స్టేషన్ కూడా.
అమ్మా, నాన్నకి ఇష్టమైన స్వీట్ ఏంటమ్మా?
రైల్వే స్టేషన్ లో బ్యాగ్ స్టోరేజ్ మిషన్ ఎలా ఉందో తెలుసా మీకు?
నాన్నక అరిసెలు,
ఇంకా
సేమ్ ఎయిర్పోర్ట్ లో ఉంటుంది కదా, కన్వేయర్ మీద లోపలికి వెళ్తే అలాగా.
అరిసెలు ఇంకొకటి మొత్తం మైసూర్ పాక్ లాగుండి మధ్యలో బ్రౌన్ ఉండి అటు ఇటు ఉంటుంది చూడు, అదేమంటారు నాకు తెలీదు.
ఇదిగోండి, ఇదే ఈ బాక్స్. ఈ బాక్స్ ఇలా మిస్ చేశారు.
అది ఒక స్వీట్ ఉంటుంది కవర్లో, అది ఇష్టపడతాడు.
ఇక్కడ మనకి కింద షట్టర్ ఓపెన్ అవుతుంది. ఆ షట్టర్ ఓపెన్ అయిన తర్వాత అక్కడ ఒక బాక్స్ ఉంటుంది.
నేతి పాకం అంట.
నాన్న స్వీట్ కన్నా ఎక్కువ మురుకులు అవి ఎక్కువ ఇష్టపడతాడు.
ఆ బాక్స్ లో మనం బ్యాగ్ పెట్టేసిన తర్వాత ఆ బ్యాగ్ తీసుకెళ్ళి
నాన్నకి స్వీట్లో ఏమో ఇష్టం బాగా?
అరిసెలు
ఇంట్లో చేసే స్వీట్స్.
ఇక్కడ బ్యాక్ సైడ్ లో ఉన్న బాక్స్ లోకి
అరిసెలే అరిసెలు
సేమియా పాయసం.
చేయడం జరుగుతుంది. ఇదిగోండి, ఇవన్నీ ఒక రూమ్ బాక్స్ లాగా ఉంటాయి.
అది జ్వరం వచ్చినప్పుడే తింటాడు ఆయన, పుట్టప్పుడు తినడు, జ్వరం వచ్చినప్పుడే.
మా నాన్నకి జ్వరం వచ్చినప్పుడు సేమియా తింటే జ్వరం తగ్గిపోయిద్దండి.
చేస్తుంది ఒక కన్వేయర్ లో
ఈరోజు నా కూతురు మా ఆయన నన్ను క్వశ్చన్ ఆన్సర్స్ అడిగింది.
ఇరవై నాలుగు గంటలకి ఆరు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు.
క్వశ్చన్ ఆన్సర్లు ఏంటంటే మా ఆయన నా గురించి చాలా తక్కువ తెలుసుకున్నాడని నాకు ఒకటి అర్థమైంది.
ఇక మన చాయిస్ లేదు. రెండు గంటలకేమో మూడు వందల రూపాయలు.
ఏం తెలీదు, తక్కువ తెలుసుకున్నాను ఒకటి అర్థమైపోయింది.
జర్మన్లు దిగిన తర్వాత ఇవి ఒక బేకరీస్ లాగా చాలా వరకు బ్రెడ్స్, బన్స్, కప్ కేక్స్
దానికి చాలా బాధపడుతున్నా, చింతిస్తున్నా. నా ఇరవై రెండు సంవత్సరాల
చింతిస్తున్నా.
ఈ షాపులు బాగా కనబడుతున్నాయి నాకు.
ఏం తెలియదని అర్థమైపోయింది. ఓకే, నో ప్రాబ్లం.
చాలా రకరకాల ఫుడ్ అంతా కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు.
కానీ మా ఆయన మాత్రం నేను బంగారంలా చూసుకుంటా, కానీ ఆయన పట్టించుకోడు అంతే.
అలాగే వీళ్ళకి మధ్యాహ్నం లంచ్ కూడా చూసుకుంటే మనకి పైస్, రకరకాల పైస్.
సో thank you అండి.